హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ పద్మిని శోభ. ఈరోజు మన టాపిక్ ఏంటంటే నల్ల మిరియాల యొక్క ఔషధ గుణాలు. మన భారతీయ వంటకాలలో సర్వసాధారణంగా ఉపయోగించే నల్ల మిరియాల యొక్క ఔషధ గుణాలు. నల్ల మిరియాలు జీర్ణం కావడానికి 2.5 గంటల సమయం పడుతుంది. ఆయుర్వేదంలో కృష్ణమారిచంగా పిలిచే మిరియాలు అద్భుతమైన వంటింటి ఔషధం. మిరియాలలోని పెపెరైన్ చావిషన్ గుణాలు శరీరంలో పేరుకున్న కఫాన్ని కరిగించడానికి తోడ్పడతాయి. జీర్ణక్రియ చాలా చురుగ్గా సాగుతుంది. జీర్ణక్రియ చురుగ్గా సాగేందుకు తోడ్పడతాయి. లాలాజలం ఊరేలా చేస్తాయి. శరీరంలో రక్త ప్రసరణ వేగవంతం అవుతుంది. కొవ్వు పెరగడానికి ఆస్కారం ఉండదు. మిరియాల వాడకం వలన శరీరంలో స్వేద ప్రక్రియ మెరుగుపడుతుంది. మూత్ర విసర్జన సాఫీగా సాగుతుంది. కండరాల నొప్పులు దూరం అవుతాయి. జలుబు, దగ్గు, ఆస్మా దూరం అవుతాయి. వరుసగా 8 వారాల పాటు మిరియాల పొడిని కొద్ది కొద్దిగా తీసుకుంటే షుగర్ వచ్చే అవకాశం 50% తగ్గుతుందని నిరూపించారు. డయాబెటీస్ వచ్చిన వారి మీద 2013 సంవత్సరంలో యూనివర్సిటీ ఆఫ్ ఫోబియా ఇటలీలో పరిశోధించారు. కెమికల్ పొల్యూషన్ ఉన్నా కానీ స్మోకింగ్ పొల్యూషన్ని క్లీన్ చేయడానికి, లివర్ యొక్క డీటాక్సిఫికేషన్ చేయడానికి మిరియాలు ఉపయోగపడుతుందంట. జలుబు, దగ్గు, కఫంలకు మిరియాలు మెడిసిన్ ఔషధంగా ఉపయోగపడుతుంది అని చైనా దేశం సైంటిస్టులు 2014లో నిరూపించారు. ఈ విషయాన్ని మన ఋషులు ఎప్పుడో చెప్పారు. అధిక కఫం, అధిక బరువుతో బాధపడేవారు భోజనానికి అరగంట ముందు అరగ్రాము మిరియాల పొడిని తేనెతో తీసుకుని వేడి నీటితో కలిపి తీసుకోవాలి. తరచూ జలుబు, తుమ్ములతో బాధపడేవారు పసుపు, మిరియాల పొడిని చిటికెడు చొప్పున నీటిలో మరిగించి రాత్రి పడుకునే ముందు తాగాలి. చిగుళ్ళ వాపు, నోటి నుంచి రక్తం నెత్తురు కావడం వంటి సమస్యలు బాధిస్తుంటే చిటికెడు రాళ్ల ఉప్పు, మిరియాల పొడి మిశ్రమాన్ని చిగుళ్ళకు రాసి గోరువెచ్చని నీటితో పుక్కిలిస్తే ఉపశమనం ఉంటుంది. గొంతు గరగర ఉంటే గోరువెచ్చని పాలలో మిరియాల పొడి, పసుపు అర చెంచా చొప్పున వేసి తేనె చెంచా కలిపి తాగితే వెంటనే ఉపశమనం కలుగుతుంది ఆయుర్వేద వైద్యులు చెప్తున్నారు. మిరియాలను వాడటం వలన కొన్ని రకాల క్యాన్సర్లు రాకుండా ఉంటాయంట. మిరియాల పొడిలో పసుపు కలుపుకుంటే క్యాన్సర్ని నివారించే గుణం ఉంటుందంట. మన శరీరంలోని ఫ్రీ రాడికల్స్ అనే పదార్థం వలన మనకు క్యాన్సర్ వస్తుంది. ఆ ఫ్రీ రాడికల్స్ యొక్క పరిమాణాన్ని, ప్రభావాన్ని తగ్గించి క్యాన్సర్ని నివారిస్తుంది. జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది. అజీర్ణాన్ని దూరం చేస్తుంది. గ్యాస్ ట్రబుల్ రాదు, పేగుపూత రాదు, పొట్ట ఉబ్బరం రాదు. జీర్ణక్రియను క్రమబద్ధీకరిస్తుంది. మలబద్ధకాన్ని నివారిస్తుంది. అలాగే మలబద్ధకం ద్వారా వచ్చే అరిసెమూలలు, మూలశంక, పైల్స్ నివారిస్తుంది. పైల్స్ అంటే నొప్పి లేకుండా చుక్క చుక్కలుగా రక్తం కారడం లేదా దారగా కారటం, పిచికారి చేసినట్టు రక్తం కారడం వంటి వాటిని నివారిస్తుంది. చర్మం పైన నల్ల మచ్చలు, ముఖంపై మడతలు, శరీరంపై మడతలు అంటే వృద్ధాప్య ఛాయలు వంటి వాటిని మిరియాలు నివారిస్తుంది.
కేశ సౌందర్యాన్ని మిరియాలు ఉపయోగపడుతుందంట. ముఖ్యంగా చుండ్రును నివారించడానికి ఉపయోగపడుతుంది. పెరుగులో కొద్దిగా మిరియాల పొడిని కలిపి ఒక 5 నిమిషాల పాటు మర్దన చేయాలంట. తరువాత కుంకుడుకాయలతో రసంతో తలస్నానం చేయాలి. ఇలా చేస్తే చుండ్రు మాయమవడం ఖాయం. గజ్జి తామరకు మిరియాలు మంచి ఉపశమనాన్ని కలిగిస్తుందంట. అందుకోసం ముందుగా గంధకం, మిరియాల పొడి, పసుపు, కొబ్బరి నూనెలో కలిపి చిక్కని ద్రావణంగా చేసి గజ్జి తామర ఉన్న ప్రాంతంలో రాయాలి. అలా రాస్తే త్వరగా ఉపశమనం ఉంటుంది. అలాగే దురద దద్దుర్లకు కూడా మిరియాలు చాలా బాగా పనిచేస్తుంది. ముందుగా శుద్ధ గంధకంను తీసుకోవాలి. శుద్ధ గంధకం అంటే గంధకం యొక్క భస్మం. ఇది మనకు ఆయుర్వేదం షాపుల్లో మాత్రమే దొరుకుతుంది. ఈ శుద్ధి చేసిన గంధకంలో మిరియాల పొడిని కలిపి అలాగే తేనె, నెయ్యి కూడా కలపాలి. ఇప్పుడు ఈ మూడింటి మిశ్రమాన్ని నిల్వ చేసుకొని ఉదయం సాయంత్రం ఒక చెంచా చొప్పున తీసుకోవాలి. ఇలా చేస్తే ఉపశమనం ఉంటుంది. కడుపులో మంట ఉన్నవారు, వేళకు ఆహారం సక్రమంగా తీసుకోని వారు, అధిక శరీరం వేడి ఉన్నవారు మిరియాలు తక్కువ మోతాదులో తీసుకోవాలి. వీటిలో ఘాటైన ద్రావణాలు వేడిని పెంచి సమస్య తీవ్రమయ్యే ఆస్కారం ఉంటుంది. అందుకే ఈ సూచనలను వైద్యుల సలహా మేరకు మాత్రమే పాటించాలి.
Like, share and subscribe friends. Bye.